Hi sir.
Hi, hello, నమస్కారం.
నమస్తే సార్. ఈ గ్లాస్లో ఇదంతా ఏంటి సార్? చాలా ఉన్నాయి ఇక్కడ వచ్చినప్పుడు చూసాను.
ఇప్పుడు ఇవి ఏంటంటే నోని ఫ్రూట్ జ్యూస్ అంటారు.
నూనె fruit juice. Okay.
Noni fruit juice అని మీకు 1 లీటర్ బాటిల్లో మీకు కంపెనీలో చాలా మంది రిలీజ్ చేస్తారు. దాంట్లో ఏంటంటే నోని పర్సంటేజ్ 20 to 25% ఉంటుంది.
ఓకే.
మిగతా అన్ని కలగూరగంప అదో ఏదో కలుపుతారు. కానీ మేమేంటంటే ఇట్లా ఈ బాటిల్ చూడండి, ఈ బాటిల్లో నోని ఫ్రూట్స్ని ఏం చేస్తామంటే బాగా కట్ చేస్తాం. కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసి దానికి మూత పెట్టి సీల్ చేస్తాం, స్టిక్కరింగ్ చేస్తాం.
ఓకే.
స్టిక్కరింగ్ చేస్తే 90 రోజులు ఫర్మెంటేషన్ అవుతుంది.
90 రోజులు.
90 రోజులు, 90 రోజులు ఫర్మెంటేషన్ అయిన తర్వాత దాన్ని తీసి ఏం చేస్తామంటే హ్యాండ్ గ్లౌజ్ వేసుకొని మొత్తం పిండుతారు. పిండి ఫిల్టర్ చేస్తారు.
ఓకే.
ఫిల్టర్ చేసి ఇట్లా బాటిల్లో నింపుతారు.
ఇది
దీనికి ఇంకా 30 ml morning, 30 ml evening తీసుకుంటే అత్యంత ఇమ్యూనిటీ బూస్టరు.
ఓకే.
కానీ మీరు నోని ఫ్రూట్ అని మీరు కొడితే క్యాన్సర్ ఫ్రూట్ అని వస్తుంది.
అచ్చా.
కాకపోతే ఏంటంటే గ్యాస్ట్రిక్ అల్సర్, పేగపూత, బాడీలో ఉన్న ఎనీ టైప్ ఆఫ్ డిజార్డర్ దేనికైనా కూడా సపోర్టింగ్ మెడిసిన్ లాగా, అంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట.
అచ్చా. ఓకే.
అన్ని రకాలుగా ఉంటుంది. కాబట్టి మా దగ్గరికి ఏంటంటే ఏదైనా జబ్బుతో బాధపడే వాళ్ళు ఉంటే 30 ml morning, 30 ml evening, 60 ml వాటర్తో కలుపుకొని టీ లాగా సిప్ చేస్తూ తాగుతారు.
ఎన్ని డేస్ తీసుకోవాలి సార్?
అది జనరల్గా ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టర్, అది ఎన్ని రోజులైనా తీసుకోవచ్చు. చాలా మంది ఒక 5 నెలలు, సంవత్సరానికి ఒక 5 నెలలు వాడితే బాగుంది సార్, ఒక 6 నెలలు వాడితే బాగుందని తీసుకొని పోయి వాడుతుంటారు.
ఓకే. ఓకే.
అట్లా.
అంటే ఇప్పుడు మనకి బాడీలో విటమిన్ సి ఇలాంటివన్నీ తగ్గిపోయినప్పుడు బయట మెడిసిన్ క్యాప్సూల్స్ తీసుకోకుండా ఇది న్యాచురల్ గా వచ్చేది దాని.
అవును, న్యాచురల్గా అన్నిటికీ సపోర్ట్, విటమిన్ అంటే D3 కూడా సపోర్ట్ చేస్తుంది చాలా మంది అంటున్నారు.
ఎస్. ఓకే.
B12 support చేస్తుంది, బాడీ డిటాక్స్ రేషియో పెరిగిపోతుంది, బాగా ఎనర్జెటిక్ ఉంటుంది అని అంటున్నారు.
ఓకే.
అంటే జనరల్గా ఏంటంటే అదైతే మనకు గూగుల్లో కానీ దేంట్లో సెర్చ్ చేసినా క్యాన్సర్ ఫ్రూట్ అంటారు.
అచ్చా.
క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చాలా మంది వచ్చి తీసుకొని వెళ్తారు. ఉదయం 30 ml, సాయంత్రం 30 ml తాపితే కాదు.
ఓకే. అంటే వాళ్ళ కోసం అని కాదు కానీ అందరికి.
కానీ టోటల్గా noni fermented juice, noni only noni fruit జ్యూసే. ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి, నోని ఫ్రూట్ నోని జ్యూస్ అని మార్కెట్లో దొరుకుతుంది మీకు.
ఓకే.
15 to 25% అందులో ఉంటుంది. ఇది ఏంటంటే 100కి 100% టోటల్ నోని ఫ్రూట్. ఇది ఇంకోటి ఏంటంటే దీనికి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ వేయము, ఇలా ఏమి వేయము.
ప్రిజర్వేటివ్స్ ఏం యూజ్ చేయరు.
90 డేస్ తర్వాత ఫర్మెంటేషన్ చేసి నేను ఒక బాటిల్ తీసి మా ఇంట్లో ఒక 5 సంవత్సరాల కింద పైన పెట్టా. మొన్న తీసి చూస్తే కూడా అదే టేస్ట్ ఉంది. దీన్ని ఏంటంటే 70 సంవత్సరాల లైఫ్ అని చాలా మంది మా గురువులు చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఒక 16 ఎకరాలు మనం ఓన్గా కల్టివేషన్ చేస్తున్నాం. భారతదేశంలో మీరు ఎక్కడ కూడా భారతదేశంలో మీకు ఒకసారి ఆ తోట కూడా తీసుకెళ్ళి చూపెడతా.
16 ఎకరాలు.
దీన్ని ఏంటంటే అంటే చాలా మంది మేము సుమారు 500 నుంచి 1000 లీటర్లు మేము అమ్ముతుంటాం. చాలా మంది వచ్చి తీసుకెళ్తారు అనమాట నూనె ఆన్లైన్లో కానీ లేకపోతే తీసుకెళ్తారు.
ఓకే.
ఇక దీంట్లో ఏమీ లేదు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్, నిమ్మకాయ లేదు, సిట్రిక్ యాసిడ్ లేదు, లేకపోతే ఇంకొకటి భీమసేన పచ్చ కర్పూరం
మేమేమన్నా వాటర్ లో కలుపుకొని తాగొచ్చా సార్? లెమన్ ఇట్లా?
ఏం కలపాల్సిన అవసరం లేదు, ఇదే పుల్లగా ఉంటుంది. టీ లాగా మెల్లగా సిప్ చేసుకుని తాగమని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే ఇది ఎసిడిక్ ఫార్మేషన్ ఉంటుంది కాబట్టి ఒకటేసారి తాగితే కడుపు బిరట్టుగా ఉంటుంది.
అచ్చా అచ్చా.
కాబట్టి అట్లా కాకుండా ఏంటంటే 30 mlకు 60 ml water add చేసి ఆ టీ లాగా సిప్ చేసుకుని తాగమని చెప్తారు అన్నమాట.
ఓకే. మరి ఇది ఎవరైనా తీసుకోవచ్చు సార్? చిన్న ఏజ్?
అన్ని ఏజ్ వాళ్ళు జర 4-5 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వాళ్ళు 5 ml 10 ml. ఇంకొకటి ఏంటంటే ఇది మోకాళ్ళ నొప్పులు పోతున్నాయి అంటారు, గ్యాస్ట్రిక్ అల్సర్ పోతుంది అంటారు, షుగర్ తగ్గుతుంది అంటారు. అంటే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, చాలా బాగా ఇమ్యూనిటీ బూస్టరు, చాలా బాగా.
పనిచేస్తుంది.
దీన్ని ఏంటంటే మేము ఫస్ట్ నుండి నేను ఒక 20 ఇయర్స్ నుంచి దీన్ని ఓన్గా కల్టివేషన్ చేస్తున్నా. ఫస్ట్ ఒక 6 ఎకరాలు ఉంటే 6 బై 10 ఎకరాలు, 10 బై 16 ఎకరాలు ఇప్పుడు ఓన్గా కల్టివేషన్ చేస్తున్నాం. ఇప్పుడు సుమారు నెలకు ఒక 1500 లీటర్లు మనకు 1500 నుంచి 2000 లీటర్లు వస్తాయి అట్లా అనమాట.
ఓకే. Okay sir, thank you.
Okay అండి, ధన్యవాదాలు.